దేవునికి స్తోత్రం. ఈ దినము వాక్యము యోహాను సువార్త 20వ అధ్యాయము 11వ వచనము. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచూ ఉండెను. ఆమె ఏడ్చుచూ సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెతో అడుగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలుచుండుట చూచెను గాని ఆయనను యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనని ఎక్కడ ఉంచితిరో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోయిదనని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడా అని అర్థము. యేసు ఆమెతో, ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కుపోలేదు గనుక నన్ను ముట్టుకోవద్దు. అయితే నా దేవుడు మీ దేవుడైన వాని యొద్దకి ఎక్కుపోవచున్నానని వారితో చెప్పమనెను. హల్లెలూయా. ఎందుకు ఈ వాక్యం అంతా చదివించామంటే, ఈ వాక్యంలో మనకి చాలా విధాలమైన అర్థం ఉంది. యేసుక్రీస్తు వారిని సిలువ వేసిన తర్వాత, ఆయన సమాధి చేసిన తర్వాత సమాధి దగ్గరికి అనేక మంది వెళ్ళారు. అయితే అందరికన్నా ముందు పెందలకడి చీకటి ఉన్నప్పుడే మొదటి వచనంలో మనకు కనబడుతుంది 20 అధ్యాయంలో మగ్దలేని మరియా సమాధి దగ్గరికి వెళ్ళింది. సమాధి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ రాయి తీసి ఉండడం చూసి ఆమె ఆశ్చర్యపోయి అక్కడ ఏడుస్తూ ఉంది. ఆ మాటను తిరిగి ఎవరికి వచ్చి చెప్పిందట, పరిగెత్తుకొని సీమోను పేతురు యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుని యొద్దకు వచ్చి చెప్పిందనమాట. రెండో వచనంలో ఉంటుంది ఈ మాట. చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు కూడా వెళ్ళి రెండో వచనంలో ప్రభు సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనని ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురు ఆ శిష్యుడు బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరూ కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చెను. వచ్చి వంగి నారబట్ట పడి ఉండుట చూచెను గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతట సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్ట పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండుట ఉండక వేరొక చోట చుట్టి పెట్టి ఉండుట చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమని లేఖనములు వారింకనూ గ్రహింపలేదు. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయెను. హల్లెలూయా. అంటే ఇక్కడ ఆమె ముందు వెళ్ళింది, చూసింది, సమాధిలో యేసుక్రీస్తు వారు లేరు. లేకపోయేసరికి గబగబామని వెళ్ళి పేతురు గారికి, ఆ యొక్క శిష్యుడైన యేసుక్రీస్తు వారు ప్రేమించిన శిష్యుడు యోహానికి చెప్పినప్పుడు వారు పరిగెత్తుకొని వచ్చి చూశారు. ఒకరి తర్వాత ఒకరు లోపలికి వెళ్ళి చూశారు. నార బట్టలు, ఆయన కట్టిన బట్టలు పడి ఉన్నాయి. రుమాలి, ముఖానికి కట్టిన రుమాలి ఒక దగ్గర ఒక చోట మడత పెట్టి ఉంది. వారు అవి చూసి వారు వారి స్థలానికి వెళ్ళిపోయారు. కానీ మరియా అలా వెళ్ళిపోలేదు. సమాధి యొద్ద కూర్చొని ఏడుస్తూ ఏడుస్తూ లోపలికి వంగి చూస్తూ మళ్ళా ఏడుస్తూ ఉన్న సమయంలో ఇద్దరు దేవదూతలు యేసుక్రీస్తు వారి సమాధి దగ్గరకు ఉండుట ఆమెకు కనిపించింది. చూడండి ఎంత గొప్ప విషయమో. శిష్యులు లోపలికి వెళ్ళారు, అన్నీ చూశారు, పరిశీలించారు, ఆ బట్టలను చూశారు, పట్టుకున్నారు. ఇంకా ఆయన లేరు, ఎవరో ఎత్తుకుపోయారని ఇంకా వారు గ్రహించుకోలేని స్థితిలో ఉన్నారు కనుక ఆయన దేహాన్ని ఎవరో ఎత్తుకుపోయారు అనుకుని వారు తమ ఇంటికి వెళ్ళిపోయారు. కానీ మరియ అలాగ వెళ్ళలేదు. ఏడుస్తూ ఉంటున్నప్పుడు ఆమె ఇలా వంగి సమాధిలో చూడగానే ఆమెకు గొప్ప ప్రత్యక్షత కలిగింది. హల్లెలూయా. దైవ ప్రత్యక్షతను ఆమె చూడగలిగింది. ఆమె కన్నులు ఎంత ధన్యములైనవో. ఆమె చూడగానే తల దగ్గర ఒకరు, కాళ్ళ దగ్గర ఒకరు కూర్చుని ఉన్నారు. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని వాళ్ళు ఆమెను ప్రశ్న వేసినప్పుడు ఆమె నా ప్రభుని ఎవరో ఎత్తుకుపోయారని అనుకుంటుండగానే యేసుక్రీస్తు వారి వెనక నుండి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు? ఆమె సమాధిలో వెతుకుతుంది పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారిని. ఎవరిని ఎతుకుతున్నావు అనగానే నా ప్రభువుని, ఆమె తోటమాలనుకుని నా ప్రభువుని ఎవరు ఎత్తుకుపోయారు, నీవెత్తుకుపోయి ఎక్కడ ఉంచావో నాకు చెప్పు, నేను ఆయనను మోసుకొని పోతానంటుంది. హల్లెలూయా. ఒక స్త్రీ ఒక పురుషుని యొక్క శరీరం అంటే మనం మానవ మాతృలుగా ఆలోచిస్తే ఆమె మోసుకొని అట వెళ్ళిపోతుందంట. ఆమె యేసుక్రీస్తు వారి పట్ల ఆమెకు అంత భక్తి అంటే విశ్వాసము, శ్రద్ధ ఆమెకు ఉంది. అందుకని గొప్ప ప్రత్యక్షతను యేసుక్రీస్తు వారి పునరుద్ధానుడైన యేసు ప్రభు వారిని మొట్టమొదటిగా చూసిన వ్యక్తి ఎవరు అంటే మగ్దలేని మరియా.
ఆ ప్రభువారు మరియా అని పిలగానే ఆయన స్వరాన్ని గుర్తుపడుతుంది. అప్పుడు పేరు పెట్టి పిలిచినప్పుడు గుర్తుపట్టి రబ్బూని అంటే బోధకుడా అని దగ్గరికి వెళ్ళబోతా ఉంటే యేసుప్రభువారు నన్ను ముట్టుకోవద్దు, ఇంకా నేను తండ్రి వద్దకు వెళ్ళలేదా అంటే దేవుని ఆ యొక్క భూ ప్రపంచం మీద ఉన్న ప్రజలందరి నిమిత్తము మొట్టమొదటిసారిగా ఒక శరీరముతో పునరుద్ధానుడు అంటే పునరుద్ధానాన్ని పొందుకున్న యేసుక్రీస్తు వారు తన మహిమ శరీరాన్ని తండ్రికి కనుపరచాలి. కానీ మరి ఒక కన్నీరు, మరి యొక్క అంగలార్పు, మరి యొక్క వేదన, మరి యొక్క ప్రభు పట్ల ఉన్న శ్రద్ధను బట్టి, మరి ప్రభువు వెతుకుతున్న విధానాన్ని బట్టి తండ్రికి చూపించవలసిన ఆ మహిమ శరీరాన్ని, ఆ ప్రత్యక్షతను మరియ పొందుకోగలిగింది. హల్లెలూయా! ఎంత గొప్ప విషయం. యేసుక్రీస్తు వారు అందుకే అంటున్నారండి, ముట్టుకోవద్దు, నాది మహిమ శరీరము, ఈ శరీరము మొదట దేవునికే చూపించాలి. మనుషులందరి పాత నిబంధన గ్రంథంలో ప్రథమ ఫలముల పండగ ఉంటుంది. అంటే వారికి పండిన ప్రతి పంటలో ఆ విషయాల్లో ప్రథమ ఫలముల పండగ, మొదటి ఫలము యొక్క పండగలు జరిగిస్తారు. ఇప్పుడు ప్రజలందరి తరపున ప్రథమ ఫలము పండగ రోజున యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై తన తండ్రికి చూపించవలసిన మహిమ శరీరాన్ని ఈమె కన్నీటికి, ఈమె వేదనకి, ఈమె ప్రభువుని వెతుకుతున్న విధానానికి ఆ ప్రత్యక్షతను మరి చూపించారు. పేతురు గారు గొప్ప సేవకుడు, సంఘానికి మూల పురుషుడు, కానీ అతనికి ఆ ప్రత్యక్షత కలగలేదు. యోహాను పత్మాసు ద్వీపంలో ఆయనను చూశారు, కానీ అప్పుడు ఆ పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారి ప్రత్యక్షత మనకు కలగలేదు. ఎందుకంటే వారు వెళ్ళారు, వారి హృదయంలో ఏ వేదన లేదు, వారి హృదయంలో ప్రభు పట్ల ఆసక్తి లేదు, వారి హృదయంలో ప్రభువుని ఎక్కడికి ఆయన పునరుద్ధానుడయ్యాడన్న ఆలోచన లేదు. ప్రభుని కొరకు ఇంకా ఇంతవరకు ఉన్నారు, మనతో పాటు సంచరించారు, కొన్ని అద్భుతాలు జరిగించారు, ఇంకా అయిపోయింది అన్నట్టుగా వారు ఉన్నారు. ఎందుకంటే మరలా ప్రభు వారు వారిని దర్శించి వారిని బలపరిచే వరకు వారు మరలా శక్తిని పొందుకోలేకపోయారు. అంటే వారి హృదయంలో ఆ యొక్క ఆసక్తిని వారు కనపరచలేదు. అయ్యో ప్రభువారిని ఎవరు ఎత్తుకుపోయారా అని ఆ బట్టలను, ఆ నార బట్టలను, ఆ రుమాలను చూసి వారు వెళ్ళిపోయారు. కానీ ఎక్కడ ఉంచారని వెతికినట్టు కానీ, ఎవరిని అడిగినట్టు కానీ, అయ్యో ప్రభువా నువ్వేమయ్యావు, ఇంతకాలం మీతో మేము సహవాసం చేశాం కదా అని వారు కన్నీరు పెట్టినట్టుగానే ఎక్కడ లేదు. కానీ మరియ ఒక కన్నీరు, హల్లెలూయా. అందుకే దేవుడు కన్నీటి ప్రార్థనకు బేగా స్పందిస్తారు. మరియ ఒక కన్నీరు పరలోకానికి పునరుద్ధానుడయ్యి వెళ్తున్న యేసుక్రీస్తు వారిని కిందకి తీసుకొచ్చేసింది.
మొదటిగా దేవదూతలు అతనికి ప్రత్యక్షమయ్యారు. దేవదూతలు అక్కడే ఉన్నారు, కానీ వీరి కన్నులకు కనిపించలేదు. అది వేరే వాక్యం. కానీ మరియ యొక్క వేదనను బట్టి వారిని చూసేలాగా దేవుడు తన ఆత్మనేత్రాలను తెరిచారు. వారు కనిపించారు, వారు మాట్లాడారు. ఆ తర్వాత యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమయ్యారు. యేసుక్రీస్తు వారు అడుగుతున్నారు, ఎవరిని వెతుకుతున్నావమ్మా అంటే, నా ప్రభువుని నేను మోసుకెళ్ళిపోతాను తోటమాలి, నువ్వెక్కడైనా ఉంచితే నాకు ఇచ్చేయి అని వేడుకుంటుంది, ప్రాధేయపడుతుంది. అప్పుడు ప్రభువారు మరియా అని ఎప్పుడైతే ఆయన స్వరంతో ఆమెను పిలిచారో ఆమె ఆత్మనేత్రాలు ఇంకా బలంగా వెలిగించబడ్డాయి. ప్రభువుని గుర్తించగలిగింది. వెంటనే ఆమె సంతోషం ఆనందముతో వెళ్ళి శిష్యులకు చెప్తే, నువ్వు పిచ్చిదానివి, నువ్వు వెరిదానివి, నీకు పిచ్చి పట్టింది అని వాళ్ళు ఆమెని గద్దిస్తారు. మీరు కిందకి ఆ వాక్యం అంతా కూడా చదివితే ఉంటుంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నామంటే, నీ వేదన, నీ దుఃఖం, ప్రభు పట్ల నీకున్న ఆసక్తిని బట్టి దేవుని యొక్క ప్రత్యక్షతను నువ్వు చూడగలుగుతావు. దైవ చిత్తాన్ని నువ్వు నెరవేర్చినప్పుడు, ప్రభువును నువ్వు వెతుకుతూ ఉన్నప్పుడు, వెతకటం అంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళి వెతకడం కాదు, నీ కన్నీటితో నీ ప్రార్థన గదిలో నువ్వు ప్రభువును వెతికితే, నువ్వు ఎక్కడ వెతికితే ఆయన నీకు అక్కడే దొరుకుతాడు. అందుకే అంటాడు ఆయన, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును. మరి వెతుకుతుంది, చీకటిని వెళ్ళి ఆ యొక్క శ్మశానంలో వెతుకుతుంది, ఆ మృతులలో ఉన్నాడేమో అని. కానీ మరియకు ప్రత్యక్షత కలిగింది. గొప్ప సంతోషము, ఆనందము ఆమె హృదయంలో కలిగింది. మనం కూడా దేవుని విషయంలో అట్టి రీతిగా వెతికినప్పుడు, ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నాడు, ఆయన మారలేదు. నిన్న నేడు నిరంతరమును ఏకరీతిగా ఒకే రీతిగా ఉన్నాడు. మన హృదయంలో అలాంటి వేదన, దేవుని వెతికే మనసు మనకి ఉంటే యేసుక్రీస్తు వారు మనకి కూడా ప్రత్యక్షమవుతారు. ఆయన ప్రత్యక్షతను మనం కూడా చూడగలదము, దైవత్వంలో ముందుకి నడవగలుగుతాం. కనుక మనం ఇక మీదటి నుంచి మన ప్రార్థనా జీవితాన్ని ప్రభు పాదాలు పట్టుకుని గోజాడే విధాన్ని మనం పెంచుకుని ప్రభువుతో సావాసం కలిగి సత్సంబంధాన్ని కలిగి ఆ ప్రత్యక్షతలోనికి మనం అందరం కూడా వెళ్దాం. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, ఎంతవరకు మీరు మాట్లాడిన విధానముకై మీకు వందనాలు. నిజమే ప్రభా, శిష్యులు వచ్చారు, చూశారు, వెళ్ళారు నామకార్థంగా. కానీ మరియ అంతరంగములో గోజాడి కన్నీటిని పెట్టి ప్రభా అయ్యా మహిమ శరీరాన్ని మొట్టమొదటిసారిగా చూసే ప్రత్యక్షతను ఆమెకి ఇచ్చావు దేవా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా, నీకు నాయన ప్రభా తండ్రి ఎవరు తారతమ్యం లేదు నాయన, మీ దృష్టిలో అందరూ సరిసమానులే ప్రభా. మరియకి ఇచ్చిన ప్రత్యక్షతను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మేము కూడా నేటి దినాల్లో అలాగే ప్రభా మీ పాదాలు పట్టుకుని గోజాడి మిమ్మల్ని వెతికి ప్రభువా, మీ ప్రత్యక్షతను పొందుకునేలాగున మాకు మీ కృప సహాయము దయచేయండి ప్రభువా. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయము దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.